రెండో యోహాను పత్రిక 6వ వచనం.
మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ.
మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. నిర్వచనం అంటే అలాగే ఉంటుంది. ప్రేమ ఉంటే, ప్రేమ కలిగి ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి? ఆయన ఆజ్ఞల ప్రకారం మనము నడవాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మనం చాలాసార్లు చదివి ఉంటాం, చాలాసార్లు విని ఉంటాం. నేను ఆకలి గొంటిని, మీరు నాకు ఆహారం పెట్టితిరి, దప్పిగొంటిని, నీళ్ళిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు వస్త్రములు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. ఎవరిని?
ఆయన చూసామా?
తెలివైన వాళ్ళు మనల్ని అడుగుతారట. అక్కడ అడిగారు కూడా, ఏంటి నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు దప్పికొన్నావు, నువ్వెప్పుడు రోగ్గున్నావు అని అంటే, అటు నుంచి ఆయన ఇచ్చిన సమాధానము, అల్పులైన ఈ సహోదరులు మీరు ఒకరికి చేశారు కాబట్టి మీరు నాకు చేసినట్టే. మనకి మన జీవితంలో ఇబ్బందిలో ఉన్నోడిలో దేవుడు కనిపిస్తున్నాడా? ఇబ్బందిలో ఉన్నవానిలో దేవుడు కనిపిస్తాడా? ఇబ్బందిలో ఉన్నవానిలో దేవుడు కనిపిస్తే నిజంగా మనం క్రైస్తవులం. ఎవరిలో కనిపించాలి? నాకు ఆకలి అంటున్న వాడిలో ఎవరు కనిపించాలి?
దేవుడు కనుక.
దేవుడు కనిపించాలి.